హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు రాణి సతీ శారీస్లో అయితే ఉన్నాను. ఇక ఈ శారీ మంచి హాఫ్ శారీ కలెక్షన్ అయితే చూపించేస్తున్నాను. పెళ్ళిళ్ళ సీజన్ కోసం వెడ్డింగ్ సీజన్ స్పెషల్ కలెక్షన్ అనమాట. That wholesale ప్రైస్లో ఒక్కటి కూడా తీసేసుకోవచ్చండి. చాలా ట్రెండింగ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఆన్లైన్లో ట్రెండింగ్లో చూసే చాలా రకాల వెరైటీస్ ఈ వీడియోలో అయితే చూపించేస్తాను. వర్క్లో ఉన్నాయి, బనారసీ వీవింగ్లో ఉన్నాయి, క్రష్లో ఉన్నాయి, స్పేస్ సిల్క్లో ఉన్నాయి, కట్ వర్క్ బార్డర్తో ఎంత బాగున్నాయో. అన్ని రీజనబుల్ ప్రైజెస్ అండి. చెప్పాలంటే హోల్సేల్ ప్రైజెస్ కన్నా కూడా తక్కువ ప్రైస్లో తీసుకోవచ్చు. 1050 నుంచి రేట్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి. అదిరిపోయే కలెక్షన్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇక షిప్పింగ్ కావాలన్నా చేస్తారు, షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. ఇక స్టోర్ వచ్చేసి దిల్సుఖ్ నగర్లో ఉంటుందండి. వెంకటాద్రి థియేటర్ పక్క లేన్లోనే స్టోర్ అయితే ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి, మీకు తప్పకుండా నచ్చే కలెక్షన్. ఫస్ట్ వన్ అయితే చూద్దాం.
ఇది ప్యూర్ బనారస్ ఐటమ్ మేడం. బనారస్లో వచ్చేసి మొత్తం మొత్తం కాపర్ జరీ బార్డర్ ఉంటుందండి, కట్ వర్క్ బార్డర్ ఉంటుంది.
మొత్తం వీవింగ్లోనే
ఇది బ్లౌజ్ మేడం, దుపట్టా మేడం. చాలా ట్రెండీ ఐటమ్ మేడం, లేటెస్ట్ ఉన్నది ఐటమ్. కలర్ రేంజ్ బి చాలా సూపర్ కలర్ రేంజ్ వస్తుంది మేడం. దీనికి ఇలా ఆపోజిట్ కాంబినేషన్స్ వస్తుంది మేడం.
కాపర్ జరీ కట్ వర్క్ బార్డర్తో అండి, చాలా బాగున్నాయి.
ఇప్పుడు చాలా ట్రెండ్ నడుస్తుంది మేడం ఐటమ్ది. ఇది
కాస్ట్
లిమిటెడ్ స్టాక్ ఉన్నదండి, చాలా తొందర పిన్ చేయండి. ఓన్లీ 8 డేస్ ఇది ఆఫర్లో ఉన్నాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నాం మేడం మనం. Only 8 days offer.
Okay
ఇంతగా 15 డేస్ లాగా ఇలా నడచలేదు. ఓన్లీ 8 డేస్లోనే మనం క్లియర్ చేసుకోవాలి ఐటమ్.
ఓకే,
ఇది మనకి పడుతున్న 1050 రూపీస్ ఓన్లీ. నువ్వు బయట కొంటే రిటైల్ షాప్లో అవి కొంటే నీకు 1500 1800 తక్కువ దొరకనే దొరకవు.
అవును, తక్కువ దొరకదు. 1050లో తీసుకోవచ్చు ఇక్కడ. షిప్
సూపర్ ఐటమ్ ఉన్నది, ఐటమ్ క్లాస్గా ఉంటుందండి. పెద్ద సైజ్ సెమీ స్టిచ్ ఉంటుంది. ఓ షాప్కి వస్తే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకురావాలండి, కంపల్సరీ.
ఏది కావాలి అనేది మనకి అర్థమవుతుంది. నెక్స్ట్ ఇక వెడ్డింగ్ సీజన్ స్పెషల్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. పెళ్ళిళ్ళకి ఇప్పుడు ఫంక్షన్స్కి హాఫ్ శారీస్ కోసం చూస్తున్నారు కదా, చాలా డిజైన్స్ వచ్చాయి.
ఇది బ్లౌజ్ మేడం, బ్లౌజ్ పైన వర్క్ ఉంటే టోటల్ సిరోస్కి ఐటమ్ మేడం ఇది. ఇది బ్లౌజ్, ఇది లంగా, ఇది దుపట్టా కాంట్రాస్ట్ ఉంటుందండి. ఇలా కాంట్రాస్ట్ మొత్తం కట్ వర్క్ వస్తుందండి. ఇది colour chart madam.
ఎంత బాగున్నాయి చూసారా కలర్స్ అసలు.
Total material B original material ఉంటుంది, డూప్లికేట్ లేదు. స్పేస్ సిల్క్ ఉన్నదండి, ఒరిజినల్ స్పేస్ సిల్క్ పైన మొత్తం కట్ వర్క్ బార్డర్ ఉన్నదండి. లేటెస్ట్ ఐటమ్ అనేది మనకి పడుతుంది 1450 రూపీస్ పడుతుందండి.
1450.
Yes madam.
Tissue shining చాలా సాఫ్ట్గా ఉంది, బాగున్నాయి కలర్స్ కూడా. నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దాం ఇంకా.
ఇది కూడా ఇప్పుడు రన్నింగ్ ప్యాటర్న్ గ్రాండ్గా కూడా ఉంది.
ఇది ప్యాతానీ ఐటమ్ ఉన్నదండి. All over Paithani plus cut work border, మొత్తం బార్డర్కి కట్ వర్క్ ఉంటుందండి. ప్యారెట్స్ ఉంటుందండి టోటల్ ప్యాతానీలో. బ్లౌజ్ బి ప్యాతానీ బ్లౌజ్ వస్తుంది మేడం. ఈ dupatta cut work dupatta madam. Border colour ఏమొచ్చిందో అదే వస్తుందండి.
ఓకే.
ఇది cream colour combination, pink colour combination. ఇది 1420 రూపీస్ పడుతుందండి. హోల్సేల్ ప్రైస్లోనే 1420 madam.
1420.
Yes madam. ఇది ఒక జార్జెట్లో madam, crush georgette, pure georgette వస్తుందండి. 60 గ్రామ్ జార్జెట్ పైన మొత్తం sequence work, thread work madam. Dupatta full sequence work ఉంటుందండి. క్లాస్ ఐటమ్ ఉంటుందండి. బ్లౌజ్ అలా డూపియన్ బ్లౌజ్ వస్తుందండి, వర్క్ బ్లౌజ్ వస్తుందండి.
అది కూడా వర్క్.
బ్లూ కలర్, और एक కలర్, एक రెడ్ కలర్, రెడ్ రెడ్. ఇది పడుతుంది మనకి 1550 పడుతుందండి.
ఎంత బెస్ట్ ప్రైస్ చూడొచ్చండి మీరు కూడా.
1550 పడుతుందండి.
ఎంత గ్రాండ్గా ఉందో. బ్లౌజ్ కూడా వర్క్ ఉంది, దుపట్టా కూడా కాంట్రాస్ట్లో అనమాట.
1550 పడుతుందండి. ఇది ఒక tissue material madam. Tissue
ఎంత బాగుందో చూసారా, టిష్యూలో వచ్చింది, వీవింగ్ బార్డర్ అండి. బ్లౌజ్ కూడా సెల్ఫ్లోనే వస్తుంది. దుపట్టా
స్పెషల్ దుపట్టా వస్తుంది మేడం దీనికి. ఇలా కాంట్రాస్ట్లో సూపర్ ఐటమ్ ఉన్నది, ఎక్స్క్లూజివ్ మేడం. ఇలా కాంబినేషన్ ఎల్లోకి కాంబినేషన్ వస్తుంది మేడం.
డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చాయండి ఇందులో కూడా.
Total marriage purpose item madam ఇది.
లైట్ కలర్స్ నీట్గా బాగున్నాయి.
1550 పడుతుందండి.
1550.
Yes madam.
Next చూద్దాం ఇంకా.
ఇది ఒక ఐటమ్ మేడం.
ఎంత బాగుందో చూసారా,
ఇది ఒక కాంబినేషన్ ఉన్నది.
దుపట్టా ఆల్ ఓవర్ వీవింగ్ ఇస్తూ కట్ వర్క్ బార్డర్ కూడా ఇచ్చారండి.
ఇది బ్లౌజ్ మేడం. ఇలా బార్డర్ వస్తే బ్లౌజ్కి. ఇది కాంబినేషన్ చూడండి.
1500 పడుతుందండి మనకి. ఇది ఐటమ్ మేడం, సూపర్ ఐటమ్ ఉన్నది. ఇది గోల్డ్ క్రష్ పైన మేడం. ఇది గోల్డ్ క్రష్ పైన టోటల్ గోల్డెన్ వర్క్ ఉన్నదండి. బ్లౌజ్ పైన ఇట్లా వర్క్ వస్తుందండి.
బ్లౌజ్కి వర్క్ కూడా బాగా ఇచ్చారు చూడండి, నెక్ ప్యాటర్న్ కానీ అట్లాగా.
ఇది దుపట్టా మేడం.
పార్టీస్కి ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఈ కాంబినేషన్స్ వస్తుంది మేడం.
ఇంకొక కలర్ లైట్ బ్లూ కలర్, అంటే ఆపోజిట్ ఇచ్చారు ఇందాక చూసిన లెహంగాకి.
ఇది ఒక కాంబినేషన్. ఇది మనకి 1450 పడుతుందండి. ఇది ఒక ఐటమ్ మేడం పట్టులో. ఇది బ్లౌజ్ మేడం, జార్జెట్ దుపట్టా వస్తుందండి. ఇది ఒక కాంబినేషన్, లైట్ బ్లూకి వైన్ కాంబినేషన్, ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్. ఇది ఒక కాంబినేషన్ మేడం.
ఓకే, చూసారు కదా.
1450 పడుతుందండి.
అసలు ఈ లెహంగా చూడండి, ఆ వర్క్ అదంతా ఎంత బాగుందో. సో అన్నీ విత్ లైనింగ్ వచ్చాయండి. వర్క్ అయితే ఇంక ఎక్సలెంట్, ఇంకా వేరే చెప్పక్కర్లేదు. చూసారా, ఎంబ్రాయిడరీ వర్క్, స్టోన్ వర్క్ చాలా గ్రాండ్గా ఉంది.
దుపట్టా మేడం ఇది. ఇది బ్లౌజ్ మేడం, బ్లౌజ్ పైన వర్క్ వస్తుందండి ఇలా.
బ్లౌజ్కి కూడా మంచి వర్క్ ఇచ్చారు.
కాంబినేషన్ చూడండి, ఇది
4 కలర్స్ అండి ఇందులో.
1550 పడుతుందండి.
చూసారా ఎక్కడైనా ఖచ్చితంగా.
2000, 1800, 2000 ప్లస్ ఐటమ్ ఉంటుందండి.
అవునవును.
గ్యారంటీ షూర్ ఉన్నది. మన ఆఫర్లో ఇస్తున్నాం మేడం. బెనిఫిట్ కస్టమర్ది బెనిఫిట్ రావాలి, దాని గురించి ఆఫర్లో మ్యారేజ్ పర్పస్ ఉన్నది, దాని గురించి ఇది ప్రైజెస్ ఇస్తున్నాం. మేమే 2000 1800కి అమ్మినాం మేడం వీల్ టైంలోనే.
ఓకే, ఇప్పుడు ఆఫర్లో చిప్ పర్పుల్ కలర్ అండి, గ్రాండ్గా ఉంది.
ఇది కాంబినేషన్ మేడం.
బనారసి వీవింగ్ దుపట్టా చూడొచ్చు, ఎల్లో మ్యాచింగ్ కట్ వర్క్ కూడా.
ఇది ఒక ఐటమ్ మేడం.
ఇది మనకి పడుతుందండి 1550 పడుతుందండి.
1550.
స్పేస్ సిల్క్ మేడం, చాలా సూపర్ డిజైన్ మేడం.
అసలు Trending ప్యాటర్న్
ఇది చాలా ట్రెండ్ ఉన్నదండి. ఇది foil కాదు మేడం, కస్టమర్ ఫాయిల్ బి ఆడుతున్న ఫాయిల్ లేదు ఇది.
వర్క్ ఇది వర్క్.
ఇది టోటల్ వర్క్ ఉన్నదండి.
పికాక్స్ చూసారా ఎలా ఇచ్చారో అసలు మొత్తం వర్క్లో.
ఇది బ్లౌజ్ మేడం. దుపట్టావి స్పేస్ సిల్క్ వస్తుంది. జార్జెట్ కస్టమర్ జార్జెట్ది వేసేస్తున్న మార్కెట్లో లేదండి, మొత్తం స్పేస్ సిల్క్ దుపట్టానే ఉన్నదండి. ఇది కాంట్రాస్ట్లో వస్తుందండి. చాలా ట్రెండీ ఐటమ్ మేడం. ఇన్స్టాగ్రామ్లో చాలా మూవింగ్ అవుతుంది మేడం ఈ డిజైన్ పర్టికులర్.
దుపట్టాకి కూడా georgette dupatta అనేది space silk.
Space silk madam, space silk, total space silk dupatta ఉన్నదండి.
ఆహాహా. దానికి కూడా వర్క్ ఇచ్చారు, బాగుంది. లైట్ ఎంత తక్కువ ప్రైస్ చూడండి, 1550 మాత్రమే.
1550 పడుతుందండి, 1550 ఓన్లీ.
షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. స్టోర్ మనకి దిల్సుఖ్ నగర్లో ఉంటుందండి, వెంకటాద్రి థియేటర్ పక్క లేన్లో ఉంటుంది. Rani Sathi matching centres, Rani Sathi sarees అయినా చూడొచ్చు. ఇలా చూడండి ఇంకొక ప్యాటర్న్ ఇది.
ఇది చూడండి ప్యాతాని బార్డర్లో మేడం దుపట్టా. ఇది బ్లౌజ్ మేడం, మొత్తం all over dupatta cut work వచ్చేసి జార్జెట్లో వస్తుంది మేడం.
ఇందులో కూడా మంచి కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం.
ఇది చూడండి 1450 పడుతుందండి మనకి ఇది.
1450,
Yes madam. ఇది క్రష్ ఐటమ్ మేడం, రెగ్యులర్ ఇప్పుడు బి నడుస్తుంది మేడం. జార్జెట్ పైన క్రష్ ఇది. టోటల్ డస్టీ చార్ట్ మేడం. ఇది 1200 పడుతుందండి మనకి.
1200.
Yes madam.
ఇంకొక ప్యాటర్న్ అండి, పైతానీ బార్డర్ విత్ కట్ వర్క్తో కలిపి బూటా ఇచ్చారు మధ్యలో అంతా. బ్లౌజ్ కూడా అట్లాగే లెహంగా మాదిరిగా ఇచ్చారు.
ఈ దుపట్టా మేడం జార్జెట్.
దుపట్టా కూడా కట్ వర్క్ కాంట్రాస్ట్. మీరే చూస్తున్నారు కదా ఎంత తక్కువ ప్రైస్లో వస్తున్నాయో. ఆఫర్ అండి, 1 వీక్ ఆఫర్ అనమాట.
ఇది చూడండి 1380 రూపీస్ పడుతుందండి మేడం.
1380.
Yes madam.
Okay, ఇంకొక ప్యాటర్న్ అండి, మంచి వర్క్లో ఉంది, చాలా బాగుంది.
పర్ల్ వర్క్ మేడం, జార్జెట్లో టోటల్ పర్ల్ వర్క్ ఉంటుంది. టోటల్ పికాక్ డిజైన్ ఉంటుందండి. ట్రెండ్లో ఉన్నాయి పికాక్ ఇప్పుడు లేటెస్ట్లో. నెట్ దుపట్టా వస్తుందండి. నెట్ దుపట్టా ఫోర్ సైడ్ మొత్తం బార్డర్ ఉంటుంది దుపట్టాకి మేడం. జార్జెట్లో ఇట్లా వర్క్ వస్తుందండి.
బ్లౌజ్ ఇందులో కూడా అన్ని పేస్టల్ కలర్సే అండి. ఆఫ్ వైట్ కానీ, పీచ్ కలర్, పిస్తా గ్రీన్, అంతే 1300 రూపీస్.
ఓన్లీ 1300 rupees madam, ఓన్లీ 1300 రూపీస్.
ఇక్కడ ఈ ప్రైస్కి అయితే రాదండి. చూడండి క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. ఇంకొక ప్యాటర్న్ అండి ఇప్పుడు.
చూడండి కలర్. హోల్సేల్ వాళ్ళు ఇవ్వలేదండి, షూర్ గ్యారంటీ ఉన్నాయి. ప్రైజెస్ చెప్తున్నాను, హోల్సేల్ వాళ్ళు ఇవ్వలేదు. సింగిల్ పీస్ ఇస్తున్నా, ఓన్లీ 1050 రూపీస్ మేడం.
1050లోనే ఇది. మంచి కలర్స్ ఉన్నాయి, 4 కలర్స్. ఇంకొక ప్యాటర్న్, ఫుల్ క్వాంటిటీ ఉంది, కాకపోతే మనకి తక్కువ ప్రైస్లు కాబట్టి ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అవుతాయి. మీరు కూడా కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. షిబోరి
ఈ షికోరీలో మేడం మిర్రర్ డిజైన్ ఉన్నది. దుపట్టా వచ్చేసి నెట్టెడ్ది వస్తుందండి. బ్లౌజ్కి హెవీ వర్క్ ఉంటుందండి. ఇది బ్లౌజ్, ఇది ప్యాక్, ఇది దుపట్టా.
చూడండి ఇట్లా.
మొత్తం ఫోర్ సైడ్ మిర్రర్ బార్డర్ ఉంటుందండి. ఇది ఒక కలర్ మేడం, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్ మేడం, ఇది ఒక కలర్ మేడం. 1600 రూపీస్ పడుతుందండి.
1600.
ఇది single piece madam. Any quantity కావాలి, సింగిల్ కలర్ మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం,
బ్లౌజ్ కూడా వర్క్
ఇది దుపట్టా.
బాగుందండి. పర్పుల్ మ్యాచింగ్ ఆల్ ఓవర్ జాల్ వీవింగ్లో ఇచ్చారు. ఎంతండి ఇది కాస్ట్?
ఇది 1800 పడుతుందండి మేడం.
1800.
25 అమ్ముతున్నాం మేడం, 1800కి ఇస్తున్నాం మేడం. టిష్యూలో ప్యాతాని ప్లస్ డిజిటల్.
ఓకే, డిజిటల్ ప్రింట్లో.
పైతానీ ఉన్నదండి, టిష్యూ ఉన్నది, డిజిటల్ ప్రింట్ ఉన్నదండి. దుపట్టా ఇది మేడం, జార్జెట్ దుపట్టా. దుపట్టా అవి 2.5 పక్కా ఉంటుందండి. Quality item madam. ఇదొక కలర్ మేడం, ఇదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలర్ మేడం.
ఇవి
మనకి పడుతుంది చూడండి 1450 పడుతుందండి మేడం.
1450.
చాలా ట్రెండ్ ఐటమ్ మేడం. డ్యూయల్ షేడ్లో 0 to 100 madam. Netted dupatta madam. మొత్తం 4 సైడ్ బార్డర్, సీక్వెన్స్ బార్డర్ వస్తుంది మేడం. ఈ సీక్వెన్స్ బార్డర్ బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ డ్యూయల్ షేడ్లో ఉందండి. పైన లైట్ కలర్, కింద వైపు కొంచెం డార్క్ కలర్ అట్లా.
Yellow shade, green shade and pink shade. ఇది మనకి పడుతుంది చూడండి 1600 రూపీస్ పడుతుందండి madam.
1600.
Yes madam.
ఇది చూసారా ఎంత గ్రాండ్గా ఉందో.
Super trendy item madam ఇది. ఇది బ్లౌజ్ మేడం, ఈ దుపట్టా, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్ట్లో గ్రీన్ కలర్ మ్యాచింగ్లో ఇచ్చారు. అసలు ఆ బార్డర్ హైలైట్ అనమాట. ఎంత గ్రాండ్గా ఉందో చూడండి.
ఇది చూడండి, 1400 పడుతుందండి.
ఇంకొక డిజైన్ చూద్దామండి. అసలు ఎన్ని ఉన్నాయో డిజైన్స్ అయితే చూడండి ఎట్లా ఉన్నాయో ఒక్కసారి. మంచి స్టోన్ వర్క్, లైట్ వెయిట్.
ఇది బ్లౌజ్ మేడం, ఇది దుపట్టా మేడం. కాంట్రాస్ట్ దుపట్టా ఉంటుందండి. టోటల్ పేస్టల్ చార్ట్ ఉంటుందండి. 1450 పడుతుందండి మేడం.
1450. మంచి రెడ్ కలర్ ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మీనాకరీ వీవింగ్తో బిగ్ బార్డర్, కాంట్రాస్ట్లో కట్ వర్క్ బార్డర్ కూడా.
Pink colour,
వైలెట్ కలర్ వేరేది. ఓకే, ఇదండి కలర్ మ్యాచింగ్.
ఈ 4 కలర్స్ ఉన్నదండి. 1450 పడుతుందండి.
ఓకే, ఎంత గ్రాండ్గా ఉన్న ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ అండి 1450. అది కూడా ఇప్పుడు మనకి 1 వీక్ ఆఫర్లో వస్తున్నాయి. బోలెడ్ అన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇంకొక ప్యాటర్న్ చూడండి.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం, వర్క్ కోసం హ్యాండ్స్కి ఇలా. ఇది దుపట్టా మేడం.
నీట్గా ఉంది వర్క్. కలర్స్ కూడా
ఇలా pastel colours madam.
బాగున్నాయి చూడండి కలర్స్.
1700 పడుతుందండి.
1700.
Yes madam.
ఇది ఒక ప్యాటర్న్.
ప్యాతానీలో మేడం. ఇది దుపట్టా మేడం, ఇది బ్లౌజ్.
బూటా కూడా మనకి డైమండ్ బూటా మాదిరిగా ఇచ్చారు. పైతనీ బార్డర్ అండి. అన్ని మంచి గేరాతో ఉన్నాయి, విత్ లైనింగ్ కూడా.
1400 పడుతుందండి.
1400 rupees. Full work light pastel కలర్తో ఉన్నటువంటి ప్యాటర్న్ చూద్దాం ఒకసారి.
సీక్వెన్స్
ఎంగేజ్మెంట్స్ కానీ రిసెప్షన్స్ కానీ అట్లా కావాలన్నా మనం వెళ్ళాలనుకున్నా కూడా ఇట్లాగా పర్ఫెక్ట్ ఉంటాయి.
నెట్టెడ్ దుపట్టా వస్తుందండి. 4 సైడ్ బార్డర్ ఉంటుంది, సీక్వెన్స్ బార్డర్. ఇది blouse madam. Light peach colour combination ఉంటుంది, ఆపోజిట్ కాంబినేషన్ మేడం. ఇది చూడండి, లైట్ బ్లూ, పింక్ కలర్. 1650 పడుతుందండి.
1650. ఆల్ ఓవర్ మీనాకారి వీవింగ్తో అండి చూడొచ్చు. దీనికి కూడా కట్ వర్క్ బార్డర్ ఇచ్చారు.
ఇది బ్లౌజ్, దుపట్టా మేడం. ఇది బ్లౌజ్, మొత్తం బార్డర్స్.
చూడండి ఇట్లా
1480 పడుతుందండి.
1480.
Yes madam. ఈ మ్యారేజ్కి టోటల్ న్యూ ప్యాటర్న్స్ వచ్చిందండి. సూపర్ ఐటమ్ ఉంటుంది, చాలా క్లాస్ మేడం. నెట్టెడ్లో మేడం.
Netted dupatta, netted only madam, netted blouse వస్తుందండి. ఈ colour chart madam, light colour chart.
Night time పార్టీస్కి బాగుంటుందండి.
1400 పడుతుందండి.
1400 రూపీస్. ఇలా చాలా తక్కువ ప్రైస్లోనే మంచి డిజైనర్ కలెక్షన్ అయితే తీసుకోవచ్చు. స్టోర్కి విజిట్ చేస్తే మంచిదండి, ఎందుకంటే డిజైన్స్ అన్నీ కూడా మనం చూసుకున్నట్టు ఉంటుంది.
స్టోర్కి రావాలంటే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకొని రావాలి.
స్క్రీన్ షాట్ తీసుకోండి. అంటే ఇప్పుడు ఇది నచ్చింది, ఇది స్క్రీన్ షాట్ ఉంటే మీకు ఈజీ అయిపోతుంది.
బాగా
వీవింగ్ అండి, మొత్తం వీవింగే, లెహరియా ప్యాటర్న్ కూడా ఇచ్చారు. కలర్స్ దీంట్లో. ఎంతండి ఇది కాస్ట్?
ఇది కాస్ట్ పడుతుంది చూడండి మనకి 1450 పడుతుందండి.
1450.
ఇది ఒక ప్యాటర్న్ మేడం, చాలా ట్రెండీ ఐటమ్ మేడం ఇది. ఇప్పుడు చినాన్ పైన మేడం, చినాన్ పైన వర్క్ ఉన్నదండి, మొత్తం టోటల్ బార్డర్ వర్క్ ఉన్నది మొత్తం. ఇది డిజిటల్ దుపట్టా వస్తుంది మేడం మనకి.
ఓకే.
సూపర్ ట్రెండీ ఐటమ్ ఉన్నదండి. 1500 పడుతుందండి.
1500.
Yes madam. ఈ కలర్స్ మేడం, ఇది ఒక ఐటమ్ ఉన్నదండి. 1050 పడుతుందండి మనకి. ఈ వైట్ స్పెషల్ అసలు సూపర్ ఐటమ్ మేడం, ట్రెండీ క్రష్లోనే టోటల్ వివింగ్ వస్తుంది, ఇది వర్క్ వస్తుంది మేడం. దుపట్టా మొత్తం షికోరి దుపట్టా వస్తుందండి. మొత్తం ఫోర్ సైడ్ బార్డర్ వస్తుంది. Colour special colours chart, light colours chart అన్నీ ఉంటుందండి దీంట్లో. డిజైన్స్ ఒక 3-4 డిజైన్స్ ఉన్నాయి, ఓన్లీ సింగిల్ డిజైన్ చూపిస్తున్నాను మేడం ఇప్పుడు. Only 1200 rupees.
1200 rupees. ఇంత తక్కువ చూసారా? మిస్ చేసుకోకండి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి కలెక్షన్ రాదు. That limited టైమే ఆఫర్ ఇస్తున్నారు. ఇంకొక డిజైన్లో చూసేయండి. ఇంకా ఏది నచ్చుతుందో అదైతే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టు.
Space silk పైన మేడం, థ్రెడ్ వర్క్ మేడం, చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఉన్నది. స్పేస్ సిల్క్ పైన మొత్తం ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
వర్క్.
దుపట్టా మేడం. ఇది ఒక కలర్ చార్ట్, ఇది ఒక కలర్ చార్ట్, ఇది ఒక కలర్ చార్ట్. 1470 పడుతుందండి.
1470.
Yes madam. Total chinon fabric పైన మేడం. టోటల్ లెహరియా డిజైన్ వచ్చేసి మొత్తం సీక్వెన్స్ బార్డర్ వస్తుంది madam. Zero sequence, sequence plus zero sequence వస్తుంది మేడం. దుపట్టావి మనకి చినాన్ దుపట్టా వస్తుంది మేడం.
ఓకే, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇది చూడండి, green colour, pink colour and wine colour. 1700 పడుతుందండి.
1700.
Yes madam. ఇది ఒక టిష్యూ మేడం, పైతానీ టిష్యూ. చాలా అంటే చాలా ట్రెండీ ఉన్నదండి.
పైతానీ టిష్యూ.
క్వాంటిటీ ఐటమ్ ఉన్నదండి, చాలా సూపర్ ఐటమ్ ఉన్నది. బ్లౌజ్ బి పైతానీ వస్తుంది మేడం. దుపట్టావి మనకి పైతానీలోనే వస్తుంది దుపట్టా. ఇలా క్లాస్ క్లాస్ ఐటమ్ మేడం, చాలా చాలా సూపర్ నడుస్తుంది మేడం ఐటమ్ ఇది. ఆన్లైన్లో మనకి ఇన్స్టాగ్రామ్లో ఇలాంటి చాలా సూపర్ అంటే సూపర్ ట్రెండీ ఉండేది ఐటమ్ ఇది. ఇది కలర్ చార్ట్ బి మంచి కలర్ చార్ట్. ఎంత రేంజ్ ఉంటుందండి మ్యాక్సిమం?
అసలు ఇవైతే 3000 అలా ఉన్నాయి, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు.
ఓన్లీ 1550.
చూసారా, 1550 ఓన్లీ.
మన రీసేల్ వాళ్ళు బి తీసుకొని అమ్మవచ్చు మేడం.
అవును, సేల్ చేసుకున్నా కూడా మంచి ప్రాఫిటే కదా. సో అట్లా అండి, హోల్సేల్ కన్నా కూడా తక్కువ ప్రైస్లే కొన్నిటిపైన అయితే. ఇంకా మనకి ఏది నచ్చుతుందో అది హ్యాపీగా పర్చేస్ చేయొచ్చండి.
ఇది మొత్తం థ్రెడ్ వర్క్ మేడం.
ఇంత quantity collection.
ఇది Blouse, dupatta madam, contrast dupatta వస్తుంది మేడం.
Dupatta contrast
ఇది కాలర్, ఇది కలర్ మేడం. 1350.
1350 ఓన్లీ. చూసారు కదా, ఒకదాన్ని మించి ఒకటి డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇట్లాగా మీకు ఏది నచ్చినా ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ స్టోర్కి కూడా రావచ్చు. ఇక స్టోర్ అడ్రస్ అయితే మనకి దిల్సుఖ్ నగర్ అండి, Rani Sathi matching centre, Rani Sathi sarees.
ఇది ఒక ఐటమ్ ఉన్నదండి, సింగిల్ సింగిల్ ఐటమ్ ఉన్నదండి, ఎక్కువ రేంజ్లో ఉన్నదండి ఇది.
ఇంకా ఉన్నాయా? ఆహా.
3000, 3500 ఎలాంటివి ఉన్నాయి.
ఆహా.
సింగిల్ సింగిల్లో ఉన్నదండి ఇది. డ్యామేజ్ ఏమీ లేదు, అన్ని ఫ్రెష్ పీసెసే ఉన్నది. మనకి ఇస్తున్న మేడం ఇది సింగిల్ సింగిల్ ఒక 15-20 పీసెస్ ఉన్నది. నీకు చూపిస్తున్న ఓన్లీ 10 పీసెస్ దాకా చూపిస్తున్నా మేడం. మనకి పడుతుంది ఓన్లీ 1300 రూపీస్ పడుతుందండి.
ఏవైనా ఇవి మట్టి.
ఏవైనా హెవీ ఐటమ్స్ ఉన్నదండి.
1300 పడతాయి.
1300 రూపీస్ పడుతుందండి.
ఇవైతే సింగిల్ సింగిలే ఉన్నాయి.
సింగిల్ సింగిల్ మేడం, కలర్స్ లేదు.
ఆహా, ఏవి చూపిస్తున్నారో అవే.
మనకి 1300 రూపీస్ పడుతుందండి.
సో ఒక్కసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. బోలెడ్ అనే డిజైన్స్, ఇంకా కన్ఫ్యూజ్ అవుతాము వీడియోలో ఎంత చూసినా కూడా.
ఒక 30-40 పీసెస్ ఉన్నాయి, ఎక్కువ లేదండి.
ఇలా.
1300 పడుతుందండి.
ఓకే.
కస్టమర్కి కావాలంటే ఆ రేంజ్లో కావాలంటే మనం చూపిస్తాం, ఎన్ని పీసెస్ ఉన్నాయో చూపిస్తాం మేడం 1300లో.
ఆహా, ఓకే. ఆహా, ఓకే అండి, బాగున్నాయి. సో చూసారు కదా, వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.